Ongole నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్ నందు డివిజన్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో tdp రాష్ట్ర ఉపాధ్యక్షులు, tdp janasena bjp పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా ముప్పై నాలుగవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను దామచర్ల జనార్దన్ రావు కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్య పరిరక్షణ, సామాజిక అభివృద్ధి, సంక్షేమ పాలన అందించిన ప్రజానాయకుని అడుగుజాడల్లో నడవడం సంతోషంగా ఉందన్నారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయతకు అత్యంతం అత్యంత ప్రాధాన్యమిచ్చే చంద్రబాబు నాయుడు లాంటి నాయకునితో పనిచేసే అదృష్టం రావడం సంతోషంగా ఉందన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని గౌరవ సభలో మళ్లీ ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టే బాధ్యత మనందరం తీసుకుని పనిచేయాలని కార్యకర్తలకి ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యోగయ్య యాదవ్, నగర అధ్యక్షులు కొఠారి నాగేశ్వరరావు, డివిజన్ నాయకులు దాయినని ధర్మ, ఈదర రంగారావు, సాహెబ్, నాగరాజు, తోటకూర కృష్ణ, కోలా ప్రభాకర్తో పాటు డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లోకల్ వాళ్ళు ఉండండి అమ్మా. ఒక్క నిమిషం అండి. ఇంకా వెనక్కి రానిస్తావా?
చేతండి కొంచెం.
ఏ చేతులు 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 చింతు చింతు చేతులు దించండి మాస్టారు. నిలబడండి ఒకసారి.
తొంభై ఏడు బూత్ ఇన్ఛార్జి. ఇప్పుడు ఇక రెండు సార్లు మీరు సెక్షన్ ఇచ్చారు, లైన్లో పెడతారు. ఈడు నాగరాజు అన్న తొంభై ఎనిమిది, వీళ్ళిద్దరు కలిసి ఆ నూట యాభై నాలుగు తిరుగుతారు. సుబ్బయ్య.
అబ్బాయి కనిగిరి
ఇలా సార్ కార్డు ఇద్దాము సార్.
గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తుంది.
ఇలా సార్ మొత్తం పెట్టేసి ప్రతి
వాళ్ళ సీరియల్ నెంబర్స్ మొత్తం నేమ్స్ సహా మనం నెక్స్ట్ విజిట్ ఇలా చేద్దాం.
ఇలా చేస్తాం సార్. నాలుగోసారి
మోదీ బొమ్మని కృష్ణ మార్చు.
పంచలేదు,
ఓకే మార్చు కృష్ణ మార్చు.
పంపలేదు. అది
నేను పెడతాను, పైన స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో. వదిలేసాను.
అటు నిలబడు దుర్గా.
లో కూడా మంచి మెజారిటీ వచ్చిందని మేము ఆశిస్తున్నాము. అంత సైలెంట్ ఓటింగ్, అందరు కలిసి కూడా మేము తిరుగుతూ ఉంటే డోర్ టు డోరు మీరు జాగ్రత్తగా తిరగండి అయ్యా మేము వేస్తామని చెప్పి అందరూ స్త్రీలు పురుషులు అందరూ కూడా బాగా అనుకూలంగా ఉన్నారు. బాగా మెజారిటీ వచ్చిందని ఆశిస్తున్నాము. రెండోది రాజకీయాన్ని గురించి ఒక్క మాట చెప్తాను. నాకు ముప్పై సంవత్సరాల నాడు ఒక ఈ శ్రీనివాసరావు అని ఒక క్లాస్ చెప్పాడు. ఏమనంటే, అయ్యా మన పార్టీకి ఎవరు శత్రువులు కాదు, రైతులు, కూలీలు, కార్మికులు, వ్యాపారస్తులు, ఒక అలగా జనం ఉండారన్నాడు. ఆ అలగా జనం ఉన్నప్పుడు మేము టెన్షన్ పడ్డాం, ఏ బీసీలను ఎస్సీలను అంటున్నారని. కాదని అతను ఏం చెప్పాడంటే, ఎవరైనా డబ్బు కానీ బంగారం కానీ పొలం కానీ ఏదైనా కుప్ప చేసుకున్న వాళ్ళని దోచుకునేవాడే అలగా వాళ్ళు అన్నారు.
నేను ఇల్లు వదిలిపెట్టి ఒక ఒకటిన్నర నెల పాటు మా ఫాదర్ని మంచం వదిలిపెట్టి ఇల్లు వదిలిపెట్టి నా పిల్లల్ని తీసుకొని కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఇందులో ఎక్కువగా బాల్య శ్రీనివా శ్రీనివాసరెడ్డి, ప్రణీత్, ముప్పై రెండో డివిజన్ కార్పొరేటరు, ముప్పై నాలుగో డివిజన్ డిప్యూటీ మేయరు, వీళ్ళందరి హస్తం ఉంది. వీళ్ళు ఏది చెప్తే అది వంటంలో జరిగేది ఆ రోజుల్లో. అంటే పోలీసులు అలాగ పనిచేస్తున్నారు వీళ్ళకి. అంటే అక్కడ ఏం జరిగింది ఏం లేదు అంటే వాళ్ళని తీసుకెళ్లి కేసు లోపల ఏంటంటే వేసేయటమే. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏం లేదు, వాళ్ళ మీద కేసు పెట్టేసేయండి, ఏదో గంజా కేసో లేకపోతే రౌడీ షీటో. నన్ను తీసుకెళ్లి వంటంలో రేత్రి పన్నెండింటప్పుడు కూర్చోబెట్టి నా చేతి ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు బ్లాక్. నా ప్రతి ఫింగరు ప్రతి అరచేయి ఫింగర్ తీసుకొని నన్ను వాల్కు నుంచోబెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అని చెప్పి బెదిరించాడు. అయినా నేను లొంగల, ఎందుకంటే ఈ కట్టకాల వరకు తెలుగుదేశంతోనే ఉంటాను, జనార్దనతోనే ఉంటాను.
ఈ భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామా అనేది ఒక చిన్న, కనీసం నేను ప్రచారంలో ఒక ఇంటికి వెళ్తే నాకు తెలిసిన వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చినా సరే వాళ్ళ గోడ పగల కొడతామని, వాళ్ళ పంపు కట్ చేస్తామని చెప్పి వాళ్ళకి ఇస్తే, నేను ఎక్కడ నేడుంటే చెట్టు, మా చెల్లెలు కూడా ఇక్కడే ఉంది, మా సొంత చెల్లెలు కూడా, అట్లా మా నా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని నేను సాయంత్రం టిఫిన్ చేయాలన్నా లేకపోతే టీ తాగాలన్నా ఒక చెట్టు నీడలో చూసుకుని అంత నియంతలాగా ఇక్కడ కొంతమంది అవి ఎల్లకాలం చల్లవని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎవరికైనా కొన్ని రోజులే ఉంటుంది ఏదైనా కానీ, మంచి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. మన బూతోళ్ళు కూడా ఏదన్నా ఏదన్నా కొద్దిగా అగ్రెసివ్గా ఉన్నప్పుడు నేను ఒకటే చెబుతా, మన జోలికి వచ్చినప్పుడు చూద్దాం, మీరు సక్రమంగా పనిచేసి అన్నకు మంచి మెజార్టీ వచ్చే విధంగా మనం తీసుకురావాలి. కాంట్రవర్సీకి ఎక్కడ వెళ్ళొద్దు. మనకు జనాలు ఈ రోజున్న పరిస్థితుల్లో మనకు అందరూ కూడా అన్న ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఒంగోలులో, మనకు అందరూ కూడా అండగా ఉన్నారు. మనం ఆ విధంగా పనిచేసుకుని వెళ్దామని చెప్పి అందరికీ చెప్పుకుంటూ ఇవాళ ఈ డివిజన్లో ఇంత సపోర్ట్గా మహిళమ్మ తల్లులు కానీ అందరూ కూడా ఈ నాలుగు బూతులు కూడా ఇంత బాగా పనిచేస్తున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మీరు అసహాయులుగా ఉండొద్దు. మేము నగరంలో ఏ మూలలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి ఇక్కడ ఎవడైనా దుర్మార్గుడు, దుష్టుడు దౌర్జన్యాలు చేసా ఉంటే అదే రీతిలో సమాధానం చెప్తాం. కత్తికి కత్తే సమాధానం చెప్పుద్ది, కర్రకు కర్ర సమాధానం చెప్పుద్ది, రక్తానికి రక్తమే ప్రతీకారంగా ఉంటుంది. ఈ రకంగా ఉండకపోతే రాబోయే ఎలక్షన్స్లో కూడా మనం సరిగా ఎలక్షన్ చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన పని లేదు. నిర్భయంగా బయటికి రండి. నిర్భయంగా మీ ఓటు ఎవడైతే వేసుకొని ఇవ్వట్లేదో వాడి మీద మీరు కంప్లైంట్ ఇవ్వలేకపోయినా మాకు చెప్పండి, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం.
అవాంఛనీయం అనేది నేను అన్న కానీ అసాంఘిక కార్యక్రమాలు ఇట్లాంటివి కాదు, కానీ దోపిడీలు, దొంగతనాలు ఇవన్నీ కూడా ఒక విధంగా పెచ్చుమీరాయని చెప్పి చెప్పొచ్చు. అంతకుముందు ఉన్న కార్యక్రమాలకి ఇప్పటికీ ఒక్కసారి మీరంతా తేడా వేసుకుంటే మనం ఏ ప్రభుత్వానికి ఓటు వేయాలనేది మీ అంతట మీరుగా నిర్ణయించుకోవచ్చు. తెలుసు మనందరికీ కూడా ప్రస్తుత గవర్నమెంటు ఎలా ఉంది, వాళ్ళ అరాచకాలు ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగితే మనం అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండగలమా అని చెప్పేసి మనం భావించాలి. అదే ఉద్దేశంతో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కార్యక్రమాలు చేశారనేది ఏ ఒక్కరు కూడా గమనించకుండా ఆ రోజు ఆయనకు పట్టం కట్టడం అంటూ జరిగింది. కానీ అదే పరిస్థితి మరలా కొనసాగితే మనం ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఒక రాజీవ్ నగర్ వాసులే కాదు, ఆంధ్రప్రదేశ్ వాసులందరూ కూడా ఇది గమనించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
అంటే ఇంకా బెదిరింపులతోటి వీళ్ళు ఇంకా కూడా ఐదు సంవత్సరాలు జనాలను బెదిరించారు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర మన ఒంగోలులో దోచుకొని తిన్నారు. ఐదు సంవత్సరాలు ఎవరైతే వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారో లేకపోతే ఏం పనులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బ్లాక్మెయిల్ చేసి బెదిరించి డబ్బులు వసూలు చేశారు. ఇంకా లాస్ట్లో కూడా ఇంకా సిగ్గురాలా వీళ్ళకి. కనీసం మానవత్వం సిగ్గన్నా ఉండుంటే మనం చేసింది ఏదో పొరపాట్లు చేసాం, ఇప్పుడన్నా కూడా మీరు అందరూ ఏదో ఒకటి రేపు మళ్ళీ మీకు అన్ని విధాలుగా కూడా మేము సహకరిస్తాం మేమని చెప్పుకొని పోవాల్సిన బాధ్యత ఉంది. అది కూడా వదిలేసి ఇప్పుడు కూడా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఆఫీసు నీకుండా, లేకపోతే ఎలక్షన్లో కార్పొరేషన్లో నిలబడితే కార్పొరేషన్లో తిరగనీయకుండా, అంటే ఏ రౌడీజం చేస్తా గూండాయిజం చేస్తా ఈరోజు ఈ ఒంగోలులో ఒక పక్క జరుగుతూ ఉంటే ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంది.
అది కూడా ఎంతవరకు జరుగుతుంది ఏందనేది కూడా అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అతిమించి పని చేయకూడదు అంటారు. అతిమించి పని చేసిన రోజు అనుభవించి తీరాల్సి వస్తుంది. ఏదో ఒకసారి అవకాశం వచ్చినప్పుడు, ఒక కార్పొరేటర్ అయినప్పుడు కార్పొరేటర్ అయినప్పుడు అక్కడ ఉండే నాలుగు వేల ఓట్లకి నువ్వు ఒక లీడర్గా ఉండేటప్పుడు వాళ్ళ సమస్యల మీద, వాళ్ళకి ఇబ్బందుల మీద, వాళ్ళకి ఏదైనా కూడా పెన్షన్లు కానీ గవర్నమెంట్ నుంచి కార్పొరేషన్ నుంచి ఏదైనా రావాల్సినవి అవి చేయాలి తప్పితే వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకుంటా పోయి ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేసుకుంటా పోయి ఈ రకంగా చేస్తే రేపు అనేది ఒకటి ఉంటుంది. నేను వంద సార్లు కూడా చెప్పాము. ఆ భవిష్యత్తు ఈరోజు అన్ని పార్టీలు కలిసి ఆ ముఖ్యమంత్రిని తరిమి కొట్టేదానికి చేస్తున్నారు అంటే ఏ విధంగా అయినా పరిస్థితులు ఉన్నాయో ఈ రాష్ట్రంలో కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అవి కూడా ఇంకా వీళ్ళకి అర్థం కావట్లా. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, అటు bjp అటు janasena, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు. నూటికి నూరు శాతం గవర్నమెంట్ వస్తే నీ పరిస్థితి ఏందనేది వీళ్ళకి కొంచెం కూడా ఆలోచన పద్ధతి రావట్లేదు.